ముఖ్యంగా మనం చూసాం మాడుగుల కాన్స్టిట్యున్సీ ఎందుకు ఏ పాపం చేసుకున్నారు మాడుగుల అసెంబ్లీ నియోజకవర్గంలో ఉండే ప్రజలు అని చెప్పేసి నేను ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నా. ఈ రోడ్ల పరిస్థితి ఏంటి? అసలు సిగ్గు చేటుగా ఉంది. మాడుగులలో ఒక్క ఇంజనీరింగ్ కాలేజీ లేదు అంటే ఏం పాపం చేసుకున్నారు? ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు పెందుర్తిలో చూస్తే సత్యనారాయణమూర్తి గారు అన్ని సంవత్సరాలు అక్కడ ఉన్నప్పుడు యూనివర్సిటీలు ఉన్నాయి, రకరకాల కాలేజీలు ఉన్నాయి. అది కాకుండా కొత్తగా పెట్రోలియం యూనివర్సిటీ వచ్చింది. అందుకే నేను మిమ్మల్ని కోరుతున్నా, ఈ మాడుగులంట ఈ బోడి ముత్యాల నాయుడు నేను బ్రహ్మాండంగా డెవలప్ చేశాను, వచ్చి చూడండి అంటాడు. అదే అయ్యా, ఇదేనా డెవలప్మెంట్ అంటే? మీ కుటుంబం డెవలప్మెంట్ కాదు కావాల్సింది, ప్రజలకు డెవలప్మెంట్ కావాలి, ప్రజల అభివృద్ధి చెందాలి. ప్రజల అభివృద్ధి చెందితే అప్పుడు ఆ కాన్స్టిట్యున్సీ సస్యశ్యామలంగా ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా చాలా యువత ఉంది. భారతదేశంలో 18 సంవత్సరాల నుంచి 23 సంవత్సరాల వరకు కొత్తగా ఓట్లు నమోదు చేసుకున్న వారు 2% అయితే మాడుగుల్లో 10% ఉన్నారు. వీరందరూ ఎక్కడ పోవాలి, ఏమి చేయాలి? ఈ రోజు ఉపాధి హామీ పథకంలో చదువుకున్న పీజీ విద్యార్థులు, బీటెక్ విద్యార్థులు, విద్యార్థినులు అందరూ ఎన్ఆర్ఈజిఎస్ ప్రధానమంత్రి ప్రవేశపెట్టిన పథకంలో చేస్తున్నారంటే నేను ప్రతిరోజు ఉదయం ఎన్ఆర్ఈజిఎస్ ఎక్కడైతే పనిచేస్తున్నారో అక్కడికి పోతున్నా. వారిని చూస్తే బాధేస్తుంది, జాలేస్తుంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జాబ్ క్యాలెండర్ అని చెప్పావే, ఒక్క ఉద్యోగం అని ఇచ్చావా? ఈ రోజు టీచర్ పోస్టులు ఖాళీలు ఉన్నాయి, ఒక్క టీచర్ పోస్టులు భర్తీ చేయాల. ప్రభుత్వ ఉద్యోగాలు చాలా ఖాళీ ఉన్నాయి, అది చేయలేదు. నువ్వు చేసిన పని అంతా ఏంటంటే అందరి నెత్తిన అప్పు తెచ్చిపెట్టావు. రైతులకి కేంద్ర ప్రభుత్వము చాలా వరకు రాయితీలు ఇస్తుంది, డ్రిప్ ఇరిగేషన్ ఇస్తుంది, రైతులకు కావాల్సిన ట్రాక్టర్లు, పరికరాలు, రైతుకు పనిముట్లు అన్ని ఇస్తే కేంద్ర ప్రభుత్వం 75% ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం 15%, 10% మీరు కట్టుకోవాలి. అది కూడా ఆ 15% కూడా కట్టకుండా రైతాంగానికి మోసం చేసిన మోసగాడు, పచ్చి మోసగాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు చెప్తున్నాడు అమ్మఒడి ఇచ్చానని. అయ్యా, నువ్వు అమ్మఒడి ఇచ్చి నాన్న జోబులు ఖాళీ చేశావా లేదా? ఖాళీ చేశారా లేదా?
కొంతమంది పాపం కష్టపడి ఉదయం నుంచి సాయంత్రం వరకు చేసి ఒక క్వార్టర్ బాటిల్ కొనుక్కోవాలంటే దానిపైన 150 రూపాయలు పెంచావు. నెలకు 4,000 రూపాయలు పోతుంది, సంవత్సరానికి 50,000 రూపాయలు, 5 సంవత్సరాల్లో 2.5 లక్షలు కొట్టేసి ఆ వ్యాపారం అంతా ఎవరు చేస్తున్నారు? ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఆ రెడ్ల బ్యాచే. మొత్తం ఉత్తరాంధ్రలో ఎవరండి ఈ విజయసాయి రెడ్డి, ఎవరండి సుబ్బారెడ్డి, ఎవరండి సజ్జల రామకృష్ణారెడ్డి? ఏమనుకుంటున్నారు? తస్మాత్ జాగ్రత్త. నేను వచ్చా ఇక్కడికి, ఉత్తరాంధ్రకు వచ్చా, ఒకటే చెప్తున్నా, ఎర్రన్నాయుడు లేని లోటు ఉత్తరాంధ్రలో ఈ సీయం రమేష్ తీరుస్తాడు అని చెప్తున్నా. అలాగే వెంగళరావు ఏదైతే పౌరుషంగా బతికాడో అదే విధంగా ఈ అనకాపల్లి నియోజకవర్గంలో ఉండే ప్రజలను ఆ విధంగా తీర్చిదిద్దుతాను, ఒక్కొక్కరిని సైనికులుగా తయారు చేస్తాను. మన జోలికి ఎవరన్నా వస్తే తస్మాత్ జాగ్రత్త. మొన్న మాడుగులలో ఒక తెలుగుదేశం కార్యకర్తకు కొంతమంది అధికారులు భయపడించడానికి వస్తే తరిమి కొట్టి పంపించాం. అవునా కాదా? మీకు అందరికీ తెలిసిందా లేదా? రేపు మాడుగులలో కూడా ఈ 5 సంవత్సరాలు ఎవరైతే దౌర్జన్యాలు చేసి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో రేపు జూన్ 4వ తారీఖు వారికి దబిడే దబిడే, ఏమాత్రం వదిలిపెట్టే సమస్య లేదు. ఇప్పుడు మనకు ముందు ఎవరున్నారు? Pawan star, power star Pawan Kalyan ఉన్నాడు. కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నాడు. వీరందరికీ పెద్దన్న ఎవరు? నరేంద్ర మోడీ ఉన్నాడు. ఆయన ప్రతినిధిగా ఇక్కడ నేను బండారు సత్యనారాయణమూర్తి ఉంటే మీకు కావాల్సిన సంక్షేమం, అభివృద్ధి, అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తల బాగోగులు కూడా మేము చూసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నా. రేపు రాబోయే ఎలక్షన్స్ లో మీరు కష్టపడి ఈ మాడుగుల్లో ఈ బూడి ముత్యాల నాయుడు తరిమి కొట్టండి. ఏమి ఎవరు లేరా? వాళ్ళ ఇంట్లోనే ఎంపీ కావాలంట, వాళ్ళ ఇంట్లోనే ఎమ్మెల్యే కావాలంట. ఏం పీకావని ఆ 10 సంవత్సరాలు నువ్వు ఏమి చేశావని, ఏ ముఖం పెట్టుకొని ఈరోజు మాడుగుల్లో నువ్వు ఓట్లు అడుగుతున్నావు?
నువ్వు ఉప ముఖ్యమంత్రి అంతకన్నా పెద్ద పదవి ఇస్తే కనీసం పంచాయతీరాజ్ నిధులు కూడా ముఖ్యమంత్రిని అడిగి తీసుకోకుండా అది కూడా దోచేసుకున్నారా మీరు? ఏమనుకోవాలి? ఇక్కడ ఇంటింటికి తాగునీరు పథకం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు పెడితే దాంట్లో కూడా నిధులు కొట్టేశాడు ఈ ముత్యాలు. ఆయన పేరు చెప్పాలంటే కూడా నాకు ఇష్టం లేదు, ఎందుకంటే నాతో ఆయన పోటీ అంట. ఏమన్నా పనైనా ఇది? అయ్యా, నువ్వు ఇక్కడ ఉప ముఖ్యమంత్రిగానే ఈ మాడుగులకి ఏమి చేయలేకపోయినావు. నువ్వు ఒకవేళ ఎంపీ అయినావు అనుకుందాం, ఏమి చేయగలుగుతావు? ఏమి చేస్తావు చెప్పు? ఎవరి దగ్గరికి పోతావు? అది చెల్లని రూపాయి అయిపోయింది. చెల్లుతుందా? మాడుగులో కూడా మీరు చెల్లనీయకండి. మిగతా 6 నియోజకవర్గాల్లో ఎక్కడా చెల్లడు. మాడుగుల్లో మీ చేతిలో ఉంది. ఆ రూపాయి నోటును చించి పడేసేయండి చెల్లకుండా. అవునా కదా? రేపు చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన పథకాల్లో ముఖ్యంగా ఒకటి 4,000 రూపాయలు పెన్షను, అవునా కదా? ఇంకొకటి మన మహిళలకి ఏం పథకం కాదు, ఇక్కడి నుంచి తిరుపతి పోవాలన్నా, వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలన్నా, శ్రీశైలం మల్లికార్జున దగ్గరికి పోవాలన్నా, కాళహస్తి పోవాలన్నా, సింహాచలం పోవాలన్నా, అన్నవరం పోవాలన్నా, ఎక్కడికైనా సరే ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ కూతుర్ల దగ్గరికి, కొడుకుల దగ్గరికి, అల్లుళ్ళ దగ్గరికి, మనవళ్ళ దగ్గరికి పోవాలంటే ఉచిత బస్సు ప్రయాణం. రేపు 4వ తారీఖు నుంచే, ఇంకా ఎక్కువ రోజులు లేదు, ఒక్క నెల రోజులే ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మారిపోతాయి. ఎందుకంటే కూటమి ఏదైతే పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ ఓట్లు చీలగొడుతూ, వ్యతిరేకత ఓటు చీలగొడుతూ ఈ దుర్మార్గపు జగన్మోహన్ రెడ్డిని, ఇక్కడ ఉండే జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలను తరిమి కొట్టాలి. అప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడుతుంది, యువత భవిష్యత్తు బంగారు బాట అవుతుంది అని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు ఉంటే మనకు అభివృద్ధికి ఇబ్బంది లేదు. ఢిల్లీ నుంచి ఏం రావాలన్నా కానీ ఈ ప్రాంతానికి ఏం తప్పు చేసామయ్యా మనం తిరువూరు గ్రామస్తులు? చోడవరం నుంచి ఇక్కడ రావాలంటే ఎదురుగా ఒక ట్రాక్టర్ వస్తే మనం పోగలుగుతామా?
ఏ తప్పు చేసినావు? ఎక్కడన్నా కానీ భారతదేశంలో ఇలాంటి పరిస్థితి ఎక్కడా లేదు. కాబట్టి మీరు ఈ 10 రోజులు కష్టపడండి, కమలం గుర్తు ఇంటింటికి తీసుకెళ్ళండి, సైకిల్ గుర్తు ఇంటింటికి తీసుకెళ్ళండి. మీరు 10 రోజులు కష్టపడితే 5 సంవత్సరాలు నేను ఇక్కడ బండారు సత్యనారాయణమూర్తి గారు మీకోసం కష్టపడతాం, మీకోసం కష్టపడతాం. ఈ స్వాతంత్రం వచ్చినంత వరకు ఏమైతే మాడుగుల్లో జరిగిందో ఈ 5 సంవత్సరాల్లో ఏ విధంగా మిగతా కాన్స్టిట్యున్సీలన్నీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయో దానికన్నా ధీటుగా మాడుగులను డెవలప్ చేస్తానని చెప్పేసి ఈ తిరువోల్లో చాలా మంది పెద్ద మహానుభావులు ఉంటున్నారు. వారు మంచి మంచి విలువలతో ఉన్న గ్రామం అని చెప్పేసి ఇప్పుడే ముత్యాలనాయుడు గారు చెప్పారు. వారందరికీ మనకు వారు ఏమైతే చేశారో చూసి నేర్చుకొని వారి సాక్షిగా చెప్తున్నా, ఈ ప్రాంతాన్ని నాకు ఒక అవకాశం ఇస్తే, నరేంద్ర మోడీ గారు చెప్పారు ఆ ప్రాంతం వెనుకబడింది, నువ్వు అక్కడి నుంచి వెళ్ళి పోటీ చేసి గెలిపించి ఆ ప్రాంతం అభివృద్ధి చేయి, మన బ్రాండ్ అక్కడ ఉండాలని చెప్తే నేను వచ్చాను. అందుకే ఇంత గట్టిగా చెప్తున్నా, నేను నామినేషన్ వేశానంటే సీనియర్ నాయకులు భారతీయ జనతా పార్టీలో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు వచ్చారు, రేపు గడ్కరీ గారు వస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు. 7వ తారీఖు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అనకాపల్లికి వస్తున్నారు. అక్కడ నేను ప్రధానమంత్రి మీ అందరి సాక్షిగా ప్రధానమంత్రి ముందర మాట్లాడి మా మాడుగుల పరిస్థితి ఇది ఉంది, అనకాపల్లిలో 6 నియోజకవర్గాల పరిస్థితి ఇది ఉంది, ఇక్కడ మీరు డెవలప్ చేయాలి, మా ప్రజలకు చెప్పండి అని నేను ధైర్యంగా అడగగలుగుతా. అదే ఈ ముత్యాల నాయుడు మొన్న జగన్మోహన్ రెడ్డి అనకాపల్లికి వస్తే అదే కర్మయ్య, అతను డిప్యూటీ సీఎం అంట, అతన్ని మాట్లాడించినాడా? అక్కడ ఉండి అసెంబ్లీ అభ్యర్థిని మాట్లాడించాడు, ఈయన మాట్లాడినాడు. ఎందుకు మాట్లాడలేదు? నేను ఈ రోజు చోడవరం వచ్చాడు ముఖ్యమంత్రి, మళ్ళీ చోడవరంలో కూడా లా. ఏమంటే నోరు తెరిస్తే ఆయన ఒరిజినాలిటీ బయటపడుతుందనా, లేకుంటే ఏమి నీకంత పొగరు ముఖ్యమంత్రి, ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే నీకు బీసీలు అంటే లెక్కలేదా? ఏమయ్యా వెలమలంటే లెక్కలేదా? ఎందుకు చేశావు? లేదంటే ఆయన నోరు తెరిస్తే ఏమి మాట్లాడలేడు, అతనికి ఏమీ తెలియదనే కదా నీ ధీమా. కాబట్టి నేను చెప్తున్నా, రేపు రాబోయే రోజుల్లో ఈ ప్రాంతానికి అభివృద్ధి చేసడానికి నాకు అవకాశం ఇవ్వండి, మీరు మరిచిపోలేని విధంగా చేస్తానని చెప్పి తెలియజేస్తూ, ఈ పథకాలు చంద్రబాబు నాయుడు చెప్పిన పథకాలు కూడా అమలు చేసి తీరుతాం. కాబట్టి దయచేసి మీరు మొట్టమొదటి ఓటు ఇచ్చే ఓటు పార్లమెంటు ఓటు, అది కమలం గుర్తు పైన ఓటు వేసి, రెండో ఓటు అసెంబ్లీ అభ్యర్థి బండారు సత్యనారాయణమూర్తి గారిని సైకిల్ గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించండి. మళ్ళీ మేము ఈ కురువుల గ్రామంకి వచ్చి ఇక్కడ ఏ విధంగా డెవలప్ చేయాలి అని మిమ్మల్ని అందరినీ కన్సల్ట్ చేసి ఇక్కడ ఉండే సమస్యలన్నీ మీతో మాట్లాడి తప్పకుండా డెవలప్ చేసి రేపు మళ్ళా ఇక్కడికి విజయోత్సవ సభకు కూడా ఈ గ్రామానికి వస్తామని చెప్పేసి తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చే ముందు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పారు. ఏం చెప్పారు? ఈ కురువులు గ్రామస్తులు మాడుగుల ఉన్న ప్రజలకు మనం గెలిచిన తర్వాత వారి అందరినీ నువ్వు అయోధ్య రామ మందిరానికి తీసుకెళ్ళాలి, అందరికీ అయోధ్య రామ మందిరం దర్శనం చేయించే బాధ్యతను తీసుకోవాలి అని ఆయన చెప్పాడు. నేను స్పెషల్ ట్రైన్స్ ఇక్కడి నుంచి వేయించి మిమ్మల్ని అందరినీ తీసుకెళ్లే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి తెలియజేస్తున్నా.